హాయ్ అందరికీ, ఈరోజైతే మీ అందరి కోసం ఒక బ్యూటిఫుల్ వీడియో అయితే నేను చెప్తున్నా. ఏంటంటే ఈరోజైతే మా బాబుకి ఫోటోషూట్ అనేది చేయిస్తున్నాం అనమాట. ఏమో ఆయన నడితే పైసలు లేవన్నాడు, ఎట్లా అని ఆలోచిస్తే మా బాబుది గల్లబుడ్డి ఉండే, వాని పైసలతోటే వానికే ఫోటోషూట్ చేయిస్తున్నాం. ఒకటేసారి కూడా మనం జోబుల నుంచి పైసలు తీయాలన్నా ఎట్లా అనిపిస్తుంది కదా, వాళ్ళకు వాళ్ళు చుట్టాలు ఇచ్చే పైసలతోటే వానికి ఫోటోషూట్ అనేది చేస్తున్నాను అనమాట. మొత్తం తీస్తున్నా. ఇంకా మా వాడు చూడండి ఎట్లా చూస్తున్నాడో, నా పైసలు నాకే ఇచ్చేసాయి అన్నట్టు గుంజుకుంటున్నాడు. ఎందుకు ఫోటోషూట్ అనేది చేయిస్తున్నా అంటే పెద్దగైనాక వాళ్ళకు ఒక మెమరీ అనేది ఉండాలి అనేది నా ఫీల్ అనమాట. మన చిన్నప్పుడు ఫొటోస్ అయితే ఇప్పుడు మన దగ్గరే ఆల్మోస్ట్ ఎవరి దగ్గర లేవు, ఎందుకంటే మన అమ్మోళ్ళ ఫొటోస్ తీయించలేదు, అప్పట్లో ఫోటోషూట్ అనేది లేదు కాబట్టి. ఇప్పుడు కూడా ఇప్పుడైనా సరే వానికి ఆ గుర్తు ఉండాలి, అరే నేను అనుకుంటా నా చిన్నప్పుడు ఫోటో ఉంటుంటే బాగుండేది అని. అట్లా అంటే తను కూడా బాధపడద్దు, తనకి అరే నేను చిన్నప్పుడు ఇట్లుండే నా ఇట్లా చేసిన అదే ఒక్క హ్యాపీనెస్ అనేది ఉండాలనేసి నేనైతే ఈ ఫోటోషూట్ అనేది చేపిస్తున్నాను. నెక్స్ట్ డేనే ఫోటోషూట్ అనమాట. ఇంకోసారి కూడా ఆలోచించడం ఫోటోషూట్ చేయించాలా లేదా అనేది, ఎందుకంటే తను ముప్పై డ్రెస్సులు చేంజ్ చేస్తే తనకి డ్రెస్ చేంజ్ చేస్తే నచ్చదు, ఎందుకంటే చికాకు పడుతూ ఉంటాడు, ఎట్లుంటాడో ఏందనో కొంచెం బెంగ ఉండే అనమాట. ఇక రాగానే ఒక వీడియో క్లిప్ అనేది తీసిన స్టూడియోది మీకు చూడండి, చాలా బాగుందన్నమాట.
జషు
ఏయ్ జస్ట్
కింద పెట్టు, జషు కిందికి పెట్టేసే, అది కూడా అది కూడా పెట్టేసే.
మంచిగా ఇగో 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 ఇగో.
జషు
తీ.
జషు తీయది తీరా
తీయదు.
ఏయ్ తీయదు,
సూర్య
ఇది ఇట్లా పెట్టు.
కింద వద్దు వద్దు కింద
జస్ట్
అటు పోతుంది. ఓయ్ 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 ఓయ్
ఇక్కడైతే అన్ని వస్తువులు తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ తన నోట్లకు పెట్టడానికనే పోతుండు,
బాబు జషు
ఓయ్ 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 ఓయ్.
ప్రతిదీ నోట్లకే పెట్టడం అవుతుందన్నమాట. ఇంకా అన్ని బాగా అయితే ఎంజాయ్ చేసిండు ఆ రోజు మొత్తం. తన థర్టీ ఫొటోస్ అయితే దిగిండు అనమాట. ఇంకా కొద్దిసేపు ఫ్రీగా వదిలేద్దామని తనని ఆడిపించినాం. ఆడిపించిన తర్వాత అవి గుంజేయడం ఇది గుంజేయడమే సరిపోతుంది తనకి. అంటే ప్రతి కొన్ని డ్రెస్సెస్కి టోపీలు అనేది ఉంటుందన్నమాట. ఆ టోపీలు అప్పుడు అస్సలు తను పెట్టుకోనే లేదు ఒక్క టోపీ కూడా. ఆ టోపీ పెట్టుకుంటే చికాకు పడుతుండే, సరేలే తనకి నచ్చింది వదిలేసే అన్నట్టు మేము కూడా లైట్ తీసుకున్నాం అనమాట.
బటర్ఫ్లై బటర్ఫ్లై బటర్ఫ్లై.
సాంగ్ జస్ట్ బటర్ఫ్లై బటర్ఫ్లై ఇటు ఇటు.
జషు. బటర్ఫ్లై.
ఆల్మోస్ట్ తను లేచి చాలా సేపు అయింది.
ఫోన్ చూడరా ఇక్కడ వేస్ట్ ఫెలో.
తనకి నిద్ర వస్తుంది, అయినా కానీ ఓపికతో సరే ఆడాలి అని ఆడుతుందన్నమాట.
ఏ జషు.
ఇంకా తనని ఇబ్బంది పెట్టొద్దని లాస్ట్ కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకొని మేమైతే ఇక మా బేబీ ఫోటో షూట్ అయితే అయిపోయింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను డీటెయిల్స్ ఇస్తాను, అక్కడైతే మీరు తీసుకోండి. ఇక్కడ కార్ మీద ఒక రెండు ఫొటోస్ దింపుదామంటే తను లేచి మరీ కార్ నడుపుతుంది అనమాట. ఇట్లా కుదరదని తర్వాత లాస్ట్కి దింపేద్దామని ఇక దింపలేదు. ఇక ఆ కార్ తోటి అయితే బాగా ఎంజాయ్ చేసిండు, కొద్దిసేపు బాగా ఆడుకుండు అనమాట. ఫొటోస్ తీయడం కంటే వాళ్ళని ఆడిపించడం ఒక పెద్ద టాస్క్. అంటే టాస్క్ అంటే వాళ్ళు ఎక్కువ స్మైల్ చేస్తుంటేనే ఫొటోస్ అనేది నీట్గా వస్తాయి కాబట్టి కంపల్సరీ మనం వాళ్ళని ఆడిస్తూ ఉంటే వాళ్ళకి స్మైల్ అనేది వస్తుంది, క్యూట్గా కూడా ఫొటోస్ అనేది వస్తుంటాయి. లాస్ట్కి అయితే వాళ్ళు కూడా ఒక ఫోటో తీసుకొని వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడీలు అయితే పెట్టుకున్నారు. ఇదైతే వాళ్ళ ఫోటో స్టూడియో అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.